కబ్జాలతో కుంచించుకుపోతున్న చెరువులు, కుంటల పరిరక్షణకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలంటూ హెచ్ఎండిఏతో పాటు పలు ప్రభుత్వ శాఖలకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మార్చి ఇరవై ఒకటిన నాలాల్లో నిర్మాణాలు, చెరువుల్లో విల్లాలు శీర్షికతో ఈనాడులో ప్రచురితమైన కథనంపై స్పందించిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వేణుగోపాల్ హైకోర్టుకు లేఖ రాశారు. కబ్జాలతో చెరువులు కుంచించుకుపోతున్నాయని, నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుందని, ఇది భవిష్యత్తుకు ఎంతో ప్రమాదకరమని ఈ అంశాన్ని సుమోటోగా తీసుకుని స్పందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. దీనిపై స్పందించిన హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా పరిగణనలో తీసుకుంది. ఈ పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Anil కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ప్రతివాదులైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పురపాలక శాఖ, నీటిపారుదల శాఖ, రెవెన్యూ, హోంశాఖల ముఖ్య కార్యదర్శులు, H M D A lake protection committee, Hyderabad, Rangareddy జిల్లా కలెక్టర్లకు నోటీసులు జారీ చేసింది. ఆక్రమణల తొలగింపుతో పాటు చెరువుల రక్షణకు ఏం చర్యలు తీసుకుంటున్నారో పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది.